సరిగ్గా ఇంకా కొద్ది గంటల సమయం మాత్రమే ఉంది. Pawan కళ్యాణ్ గారి ఒక పవర్ఫుల్ స్పీచ్ వినాలని చెప్పి జన సైనికులంతా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. 14వ తేదీ వచ్చేస్తోంది. మార్చి 14వ తేదీ కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పిఠాపురం దద్దరిల్లేలాగా, ఆంధ్రప్రదేశ్ మొత్తం వినబడేలాగా గట్టిగా ఒక నినాదం మార్మోగబోతోంది 14వ తేదీన. కొన్ని కీలక అంశాల గురించి దాదాపు ఒక పవర్ఫుల్ స్పీచ్ గంటకు పైగా ఇవ్వబోతున్నారు Pawan కళ్యాణ్ అనే ప్రచారం జరుగుతుంది. ఆ పవర్ఫుల్ స్పీచ్లో ఏమేం మాట్లాడబోతున్నారు, ఎలాంటి అంశాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చకు వచ్చేలాగా ఉండబోతుంది ఆ పవర్ఫుల్ స్పీచ్? ఇప్పుడు ఇదే చర్చ. వాస్తవానికి అధికారంలోకి వచ్చిన తర్వాత సక్సెస్ అయిన కొన్ని అంశాల్లో మొదటిది, రేషన్ బియ్యం అక్రమంగా సరఫరా అవుతుంటే వెళుతున్న షిప్పును సైతం ఆపేశారు డిప్యూటీ సీఎం హోదాలో Pawan కళ్యాణ్ గారు. అలాగే అదే పౌర సరఫరాల శాఖకు సంబంధించి నాదెండ్ల మనోహర్ తన విశ్వరూపం చూపించారు. మొత్తం రాష్ట్రంలో అక్రమంగా తరలుతున్న రేషన్ బియ్యాన్ని ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం చేశారు. రేషన్ బియ్యం గొడవల మీద కూడా దాడులు చేశారు పౌర సరఫరాల శాఖ అధికారులు. ఎక్కడికక్కడ అక్రమ బియ్యాన్ని అక్రమంగా తరలించేసిన వారిపై కేసులు పెట్టారు, ఫైన్ కట్టించుకున్నారు, కొన్ని గొడవలను సీజ్ కూడా చేశారు, వాళ్ళ మీద కేసులు కూడా పెట్టారు. కేవలం 21 స్థానాలు దక్కించుకొని 2 మంత్రి పదవులు సాధించి, ఆయన కాకుండా మినహా 2 ఎంపీలు దక్కించుకొని రాష్ట్రాన్నే అతి తక్కువ కాలంలో దడదడలాడించారు, షేక్ చేయించారు, ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెట్టించారు Pawan కళ్యాణ్. ఇప్పుడు దీనికి సంబంధించి చర్చించబోతున్నారు, దీనికి సంబంధించి మాట్లాడబోతున్నారు. అలాగే పార్టీ దశ దిశకు సంబంధించి కూడా ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. పిఠాపురం వేదికగా ఆవిర్భావ దినోత్సవ వేదికగా Pawan కళ్యాణ్ పవర్ఫుల్ స్పీచ్లో భవిష్యత్ కార్యాచరణ ఏంటి పార్టీకి, జన సైనికులు ఇక మీదట ఎలా వ్యవహరించాలి, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో Pawan కళ్యాణ్ గారికి మొత్తం తెలుసు. ఉన్నదున్నట్టుగా మాట్లాడేయబోతున్నారు. ఎవరు ఎవరికి సహకరిస్తున్నారు, ఎవరు ఎవరికి సహకరించట్లేదు, ఎక్కడ డామినేషన్ జరుగుతుంది, ఎక్కడ Janasena నాయకుల్ని జన సైనికుల్ని అణచివేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా ఓపెన్గా మాట్లాడబోతున్నారట 14వ తేదీన. మరికొద్ది గంటల్లో ఈ పవర్ఫుల్ స్పీచ్ కోసం ఎలా ఉండబోతోంది అనేది జన సైనికులే కాదు రాష్ట్రం అంతా కూడా ఎదురు చూస్తోంది.